అందరికీ నమస్కారం అండి. సో ఈ రోజు వీడియోలో శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి అయితే తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గట్టిగా ఈ వీడియోకి లైక్ కొట్టేసేయండి. ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి దాదాపు 500 ఏళ్ళు పైగా చరిత్ర అయితే ఉంది. ఈ వీడియోలో కంప్లీట్గా శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి అయితే చెప్పడం జరిగింది. ఈ దేవాలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా banaganapalli మండలానికి బనగానపల్లెకు 22 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. సో ఈ వీడియోలో క్లుప్తంగా ప్రతిదీ కూడా శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి అయితే చెప్పాము. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే మీకు స్కిప్ చేసి చూసారంటే కొన్ని అర్థం కావు. అందుకోసమే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా let's watch it our video.
మనం banaganapalli నుంచి నందివర్గం గ్రామానికి చేరుకున్న తర్వాత రైట్ సైడ్ లో మనకు శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆర్చ్ అయితే కనపడుతుందండి. ఆ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మనం ఈ మార్గం నుంచే వెళ్ళాలి. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్య దర్శనానికి అయితే వెళ్తున్నాను. ఈ మార్గం ఎంతో ఆకర్షణమైనది. కొత్తూరు వెళ్ళేటువంటి మార్గంలో మనకు శ్రీ హనుమంతుల స్వామి వారైతే దర్శనమిస్తున్నారు. చుట్టూ కనపడే ఈ ప్రకృతి పొలాలు, ప్రకృతి స్వయంగాలతో కనులు తేలిపోతాయి. అంత విశాలంగా ఉంటుంది ఈ దారి మార్గం. ఎన్ని అడుగులు వేశామో తెలీదు, ఎన్ని ఊర్లు దాటామో గుర్తులేదు. కానీ ఇప్పుడు మనమైతే శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్య సన్నిధిలోకైతే అడుగు పెడుతున్నాం. ఈ ప్రదేశం ఒక దేవస్థానమే కాదు, భక్తి రసమైన పుణ్యక్షేత్రం. మన మనసుని తాకే గాలి మారుతుందని, మనసు ప్రశాంతం అవుతుందని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా. ఇప్పుడు నాకు ఆ క్షణం వచ్చేసింది. ఇప్పుడు మనమున్నది ఎక్కడో కాదు, స్వామివారు అద్భుతమైనటువంటి కరుణ చూపించినటువంటి స్థలంలో. ఈ దారిలో నడిచేటప్పుడు మన నమ్మకం మనకు తోడు, స్వామివారి ఆశీస్సులు మన గమ్యానికి దారి చూపుతాయి. ఇప్పటికీ ఈ దారిలో నడుస్తూ ఉంటే స్వామి దర్శనానికే కాదు, ఆత్మశాంతికి కూడా మార్గమే తోడు. ఇలాంటి దారిలో నడవడం కూడా ఒక తపస్సులా అనిపిస్తుంది. స్వామివారి ఆలయం ఎక్కడ ఉందో తెలియకపోయినా మన మనస్సే ఆ స్వామివారు ఉన్నటువంటి గమ్యాన్ని చూపిస్తుంది. ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలంటే మనమైతే ముందుగా టికెట్ అయితే తీసుకోవాలి. స్వామివారికి మీరు ఎలాంటి సేవ చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించిన టికెట్ బోర్డు అయితే ఇక్కడ పెట్టారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కౌంటర్ నందే స్వామివారికి మనం ఎలాంటి సేవ చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన టికెట్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. మనం ఇప్పుడైతే ఆ గాలిగోపురం నుంచి స్వామివారి సన్నిధిలోకి అయితే వెళ్తున్నాము. గుండెల్లో అనుభూతి మాటల్లో చెప్పలేనిది. ఇది భక్తికి నిజమైన గమ్యం. ఇప్పుడు మనమైతే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి ఒక 500 ఏళ్ళు వెనక్కి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం ఏదైతే దేవాలయాన్ని చూస్తున్నామో ఇది ఒక 500 ఏళ్ల కిందట అయితే మొత్తం కూడా ఒక పొలం లాంటిదనమాట. 500 ఏళ్ల కిందట ఇక్కడ పొలం అయితే ఇప్పుడు దేవాలయం ఎలా వచ్చింది, ఎవరు ప్రతిష్ఠించారు ఏనో, లేదా ఆయననే స్వయంభుగా వెలిచారా అన్న పూర్తి విషయాలు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఈ yes kotturu అనే గ్రామంలో 500 ఏళ్ల కిందట ఒక వీరం చెన్నారెడ్డి అనే రైతు ఉండేవాడు. ఆయన తన పొలానికి ఒకరోజు సేద్యం చేయడానికి వెళతారనమాట. సంతోషంగానే ఆయనకు ఉండేటువంటి పొలంలో సేద్యం చేస్తుండగా సడన్ గా నాగలి అనేది ముందరికి వెళ్ళట్లేదన్నమాట. ఎందుకు ఈ నాగలి ముందరికి వెళ్ళట్లేదు అని చెప్పేసి ఆ వీరం చెన్నారెడ్డి గారు చూడబోగా ఏదో తెలియని భూమిలో నుంచి ఒక రాయి ఆయన యొక్క నాగలికి అడ్డుపడుతుంది. ఆ వీరం చెన్నారెడ్డి గారు తన యొక్క పొలాన్ని సేద్యం చేసేందుకు అడ్డుపడుతున్న రాయినైతే తొలగించుదామని ట్రై చేస్తాడు. ఆ రాయి అంటే అని చూశాక ఒక్కసారిగా ఆయన ఆశ్చర్యపోతాడు. అంతలోనే ఒక తేజస్సు కలిగినటువంటి మెరుపు ఆ రాయి నుంచి వస్తుంది. ఎందుకు వీరం చెన్నారెడ్డి గారు ఆ రాయిని చూసి ఎంతలా ఆశ్చర్యపోయారంటే ఆ రాయి పైన సాక్షాత్తు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామే ఉన్నారు. ఒక్కసారిగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భూమి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన తేజస్సు నుంచి వచ్చిన ఒక పెద్ద మెరుపుకి ఈ వీరం చెన్నారెడ్డి గారు అయితే కళ్ళు తిరిగి పడిపోయారంట. పొద్దుననంగా వీరం చెన్నారెడ్డి గారు పొలాన్ని సేద్యం చేయడానికి అయితే వెళ్తారు. సాయంత్రం అయినా కూడా ఆయన ఇంటికి రాకపోవడం వల్ల వీరం చెన్నారెడ్డి గారి కుటుంబ సభ్యులు పొలం దగ్గరికి అయితే వెళ్తారు. వీరం చెన్నారెడ్డి గారి కుటుంబ సభ్యులు పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ పడిపోయి ఉన్నటువంటి వీరం చెన్నారెడ్డి గారిని చూసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయననైతే లేపుతారు. అప్పటి వరకు బాగానే ఉన్నటువంటి వీరం చెన్నారెడ్డి గారికి ఆ స్వామి వారి నుంచి వచ్చిన మెరుపుకి ఆయన కంటి చూపు అయితే పోతుందన్నమాట. ఇంకా వీరం చెన్నారెడ్డి గారిని పొలం నుంచి ఇంటికైతే తీసుకొస్తారు. ఇంకా అప్పటికే గ్రామంలో ఉన్న గ్రామస్తులందరికీ కూడా ఈ విషయం తెలిసిపోతుంది. మళ్ళీ కొద్ది కాలం తర్వాత వీరం చెన్నారెడ్డి గారికి కంటి చూపు అయితే రావడం జరిగింది. నేను చెబుతున్నటువంటి మాటలు ఏదో కథలాగా ఉంది కదా, కానీ ఇది ఒక కథ కాదు. 500 ఏళ్ల కిందట జరిగినటువంటి ఒక నిజం. ఆ వీరం చెన్నారెడ్డి గారికి కంటి చూపు ఎలా వచ్చిందంటే, ఈ దేవాలయం ఎదురుగా ఒక పెద్ద బావి అయితే ఉంటుంది. ఆ బావికి ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సాధు రూపంలో వచ్చి స్నానం చేసి వెళ్ళిపోయేవారు. ఆ వీరం చెన్నారెడ్డి కుటుంబ సభ్యులు ఏదైతే ఆ సాధువు రూపంలో ఉన్నటువంటి ఆ స్వామి వారికి అయితే జరిగిందంతా కూడా తెలియజేస్తారు. జరిగిందంతా తెలుసుకున్న ఆ సాధువు ఆయనకు కంటి చూపు రావాలంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 5 మంగళవారాలు రాహుకాల సమయంలో అభిషేకం చేయమని చెప్తారు. అభిషేకం చేసిన 5 వారాల తర్వాత మీకు కంటి చూపు రావడం అనేది జరుగుతది అని చెప్పేసి చెప్తారు. అది విన్న తర్వాత వీరం చెన్నారెడ్డి కుటుంబ సభ్యులు 5 మంగళవారాలు రాహుకాలంలో వీరం చెన్నారెడ్డి గారితో అభిషేకాలు చేపిస్తారు. ఏదైతే వీరం చెన్నారెడ్డి గారు కంటి చూపు కోల్పోయారో ఆ స్వామికి అభిషేకాలు చేసిన తర్వాత ఆయన కంటి చూపు ఆయనకు మళ్ళీ తిరిగి వస్తుంది. ఎంత అద్భుతమైన సన్నివేశమో కదా. ఆ స్వామి వారు బయటికి రావడానికి ఆయన కంటి చూపు కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఆ స్వామి వారు సాధువు రూపంలో వచ్చి ఆయనకు కంటి చూపు ఎలా రావాలో చెప్తారు. అందుకే అంటూ ఉంటారు దేవుడి మహిమలు ఎవ్వరికీ అర్థం కావు అని. ఇప్పుడు మనం పూజలు చేస్తుంది ఆ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరో కాదు, ఆనాడు వీరం చెన్నారెడ్డి గారు పొలం సేద్యం చేస్తుండగా అడ్డుపడినటువంటి రాయే ఈ రోజు ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయనని ఏ శిల్పి కూడా చెక్కలేదు, అలాగని ఆయనని ఎవరు కూడా ప్రతిష్ఠించలేదు. ఆ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంగా 12 పడిగల ఆకారంలో స్వయంభుగా వెలిచారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే గర్భగుడికి పైన కప్పు ఉండదు. ఎందుకు అంటే ఈయన స్వయంభుగా వెలిచినటువంటి స్వామి కాబట్టి ఎండకు వానకు చలికి అభిషేకాలు పూజలు చేయాలంట. అందుకే ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గర్భగుడికి పైకప్పు ఉండదు.
ఇక్కడ భక్తులందరూ కూడా దేవుని చుట్టూ ఎందుకు ప్రదక్షిణలు చేస్తున్నారు అంటే, ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే 108 ప్రదక్షిణలు చేసి స్వామివారిని కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఇలా ప్రతి మంగళవారం కూడా భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ ప్రతి మంగళవారం ఇక్కడ దోషం ఉన్న వారికి పూజలు కూడా చేస్తారంట. వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా, కుజదోషము నాగదోషము ఉన్న వారికి ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తారంట. ఆ వీరం చెన్నారెడ్డి గారికి కంటి చూపు వచ్చిన తర్వాత మన ఊర్లో ఒక శివాలయం ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ కొలువై ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధిలోనే శివాలయం కూడా నిర్మించారు. ఈ దేవస్థానంలో మరొక అద్భుతం చోటు చేసుకుందండి. అదేంటో చెప్తాను, తెలుసుకోండి. ఈ దేవాలయాన్ని శుభ్రం చేసేందుకు ఒక పని ఆవిడైతే ఇక్కడ పని చేసుకుంటూ ఉండేది. ఆవిడ పని చేసుకునే క్రమంలో గ్రామంలో ఉండేటువంటి కొంతమంది పిల్లలు దేవాలయంలో ఆడుకుంటూ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి ఆ పిల్లల గుంపులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు. ఎవరూ గుర్తుపట్టకుండా ఆ పిల్లాడి వేషంలో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ పిల్లలు చేస్తున్న అల్లరి ఎక్కువ అవడంతో అక్కడ పని చేస్తున్నటువంటి ఆవిడకి చాలా కోపం వచ్చింది. నేను ఎంతో కష్టపడి దేవాలయాన్ని అంతా కూడా శుభ్రం చేస్తూ ఉంటే ఈ పిల్లలు మళ్ళీ అంతా చిందులేసి దేవాలయాన్ని అంతా కూడా గలీజ్ చేస్తున్నారు అని. అప్పుడు ఆ పని ఆవిడ ఆ పిల్లల్ని కొట్టబోగా అందరూ కూడా పారిపోతారు. అక్కడ ఒక పిల్లాడు మాత్రం అక్కడే నిలబడిపోతాడు. ఆ పిల్లవాడే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అది తెలియని పని చేసుకుంటున్న ఆవిడ స్వామివారి రూపంలో ఉన్నటువంటి ఆ పిల్లవాడిని కొట్టబోతుంది. ఆవిడ కొట్టబోతూ ఉండంగా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి ఆ పిల్లవాడు కొంచెం దూరంగా వెళ్లి మాయమైపోతాడు. అదేంటి సడన్ గా ఈ పిల్లవాడు మాయమైపోయాడు అని చెప్పేసి అక్కడ పని చేసుకున్న ఆవిడ ఆశ్చర్యపోతుంది. తీరా ఆయన మాయమైన చోటికి వెళ్లి చూడగా ఆ స్వామివారు పిల్లవాడు రూపంలో వచ్చినటువంటి ఆ స్వామివారి పాదాన్ని అయితే అక్కడే వదిలేసి వెళ్తారు. ఆ పిల్లవాడు వదిలేసినటువంటి పాదం గుర్తుపైన స్పష్టంగా నాగసర్ప ఆకారం కూడా ఉంటుంది. మళ్ళీ ఇది తెలుసుకున్న గ్రామ ప్రజలు అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే స్వయంగా ఆయన వెలిచినటువంటి విగ్రహం ఇక్కడే ఉంది. ఇక్కడ ఉండేటువంటి బావిలో ఆయన ఒక సాధు రూపంలో వచ్చి స్నానం చేశారు. అంతేకాకుండా మళ్ళీ ఈ రోజు వచ్చి పిల్లవాడి రూపంలో పాదం వదిలేసిపోయాడు అని చెప్పేసి గ్రామ ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ దేవాలయంలోనే ఉంటూ భక్తులకు దర్శనమిస్తూ భక్తుల యొక్క కోరిన కోరికలను తీరుస్తున్నాడు అని చెప్పేసి భక్తుల నమ్మకం. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాగుల కట్టపైన మనకు దర్శనమిస్తున్న నాగేంద్రులందరూ కూడా భక్తుల యొక్క కోరిన కోరికలు నెరవేరడం వల్ల ప్రతిష్ఠించారు. ఇంకా ఇలాంటి నాగేంద్రుడి విగ్రహాలు కోనేరు దగ్గర చాలా ఉన్నాయి. ఈయనకు ఆదివారం మంగళవారం రోజు చాలా ఇష్టమైన రోజు కారణంగా ఆదివారం మంగళవారం నాడు చాలా పెద్ద ఎత్తున ఇక్కడైతే భక్తులు ఉంటారు. ప్రతి ఆదివారం రోజు 6,000 నుంచి 8,000 మంది భక్తులు దర్శనానికి వస్తారు అంట. ఇక్కడ కార్తీక మాసంలో అయితే ఆలయం చుట్టూ మరియు లోపల 1000 దీపాల వెలుగులో దేవస్థానం క్రాంతివంతంగా వెలుగుతుందంట. భక్తులు వారి ఇంటి నుంచి దీపాలు తీసుకొని వచ్చి స్వామివారికి సమర్పిస్తారు.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో క్షీరాభిషేకం, పంచామృతాభిషేకం, తేలాభిషేకం లాంటి సేవల్లో భక్తులు తమ స్వయంగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కార్తీక సోమవారం నాడున చాలా పెద్ద ఎత్తున భక్తులైతే తరలి వస్తూ ఉంటారు స్వామివారిని దర్శించుకోవడానికి.
స్వామివారు స్వయంగా సాధు రూపంలో వచ్చి స్నానం చేసినటువంటి బావి ఇదే.
ఈ దేవాలయంలో అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. banaganapalli నుంచి కొత్తూరుకు దాదాపు 22 కిలోమీటర్ల దూరం అయితే ఈ దేవాలయానికి ఉంటుంది. బస్సు లేదా ప్రైవేట్ వాహనాల్లో ఈ దేవాలయానికి అయితే మనం వెళ్ళవచ్చు. ఇదండి శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి మనం తెలుసుకున్న చరిత్ర.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాన్ని వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇలాంటి మరెన్నో పుణ్యక్షేత్రాల వీడియోలతో మన సాంప్రదాయాలు, మన చరిత్ర కోసం మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోలో. అప్పటి వరకు ధన్యవాదములు.